Hello friends, welcome to JC EduTech YouTube channel. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసి NTR జిల్లాలోని district women and child welfare and empowerment officer నుంచి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఈ యొక్క పోస్టులకి మహిళలు మాత్రమే అర్హులు అని ఈ యొక్క నోటిఫికేషన్లో మెన్షన్ చేస్తున్నారు. ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఈ పోస్టుల యొక్క శాలరీ ఎంత, ఇలా డీటెయిల్స్ అనేది వీడియోలో చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ యొక్క పోస్టులు వచ్చేసి accountant, assistant cum data entry operator, doctor part time, Ayah, chowkidar, educator part time, art and craft cum music teacher part time, PT instructor cum yoga teacher part time, cook outsourcing basis, helper outsourcing basis, housekeeper outsourcing basis and next వచ్చేసి helper cum night watchman women outsourcing basis ప్రకారంగా ఈ యొక్క పోస్టులు అనేది భర్తీ ఉంటుంది. ఇంకా ఈ పోస్టులకి ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 నుంచి 42 సంవత్సరాల వయసు ఉండాలని చెప్పి, ఈ యొక్క పోస్టులకి ఉమెన్స్ మాత్రం ఎలిజిబుల్ అని, అది కూడా లోకల్ క్యాండిడేట్స్ మాత్రమే ఎలిజిబుల్ ఉంటుందని చెప్పి ఒక మెన్షన్లో క్లియర్గా ఇచ్చి ఉన్నారు. అలాగే ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 5 సంవత్సరాలు, అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే 10 సంవత్సరాలు అనేది ఏజ్ రిలాక్సేషన్గా ఉంటుందని చెప్పి ఇచ్చి ఉన్నారు. ఇంకా పూర్తి వివరాల కోసము ntr.ap.gov.in website ద్వారా ఈ యొక్క నోటిఫికేషన్ పూర్తి వివరాలు చూడొచ్చు అని చెప్పి కూడా ఇచ్చున్నారు. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్ పీడిఎఫ్ని ఆల్రెడీ నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేశాను. నా టెలిగ్రామ్ ఛానల్ వచ్చేసి JC edutech. ఇంకా ఈ యొక్క పోస్టులకి చివరి తేదీ అప్లై చేయడానికి చివరి తేదీ వచ్చేసి 22/10/2025 నాటికి సాయంత్రం 5 గంటల లోపల మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. ఇంకా ఈ యొక్క అప్లికేషన్ విధానంకి వస్తే ఇది ఆఫ్లైన్ విధానం అండి. ఇది ఎనెక్సర్ సి అనేది అప్లికేషన్ ఫామ్ అనేది ఉంటుంది. ఆ ఫామ్ని మీరు ఫిల్ చేసి దాంతోపాటు మీ అసిస్టెడ్ జిరాక్స్ కాపీస్ని దానికి అటాచ్ చేసి వీరు ఒక అడ్రస్ ఇచ్చినారు. ఈ అడ్రస్లో 22వ తేదీ వరకు సాయంత్రం 5 వరకు మీరు అందజేయాల్సి ఉంటుంది. అది కూడా డైరెక్ట్లీ బై హ్యాండ్ అని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఇంకా అడ్రస్ విషయానికి వస్తే door number 31-4-29A, Gadde Purnachandrarao road, Maruti Nagar, second line, Vijayawada, NTR district అని చెప్పి ఇచ్చున్నారు. ఇంకా ఈ పోస్టులకి సంబంధించి క్వాలిఫికేషన్ అండ్ మంత్లీ రెమ్యునరేషన్ చూద్దాము. అకౌంటెంట్, ఇందులో ఒకటే పోస్ట్ ఉందండి. ఈ యొక్క పోస్ట్కి రెమ్యునరేషన్ వచ్చేసి 18,536 రూపాయలు నెలకి. అలాగే ఈ పోస్ట్కి ఎలిజిబిలిటీ వచ్చేసి గ్రాడ్యుయేట్ ఇన్ కామర్స్ లేదా మ్యాథమెటిక్స్లో ఉండాలని చెప్పి అట్లీస్ట్ 1 year experience కూడా అడుగుతున్నారండి. దీంతో పాటు కంప్యూటర్ స్కిల్స్ అండ్ టాలీలో కమాండ్ ఉండాలని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఇంకా ఈ పోస్ట్కి ఖచ్చితంగా లోకల్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోవాలని చెప్పి కూడా ఇచ్చి ఉన్నారు. ఇంకా నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి assistant cum data entry operator. ఇందులో కూడా ఒకటే పోస్ట్ ఉందండి. ఈ యొక్క పోస్ట్కి నెలకి 13,240 రూపాయలు అనేది రెమ్యునరేషన్గా ఉండనుంది. ఇంకా ఈ పోస్ట్ క్వాలిఫికేషన్ వచ్చేసి 12th pass అయి ఉండాలి, లేదా డిప్లొమా చేసిన వాళ్ళు కూడా ఈ యొక్క పోస్ట్కి ఎలిజిబుల్ అండి. ఒక కంప్యూటర్ ప్రొఫెషన్స్కి సంబంధించి కూడా ఎక్స్పీరియన్స్కి సంబంధించి వెయిటేజ్ ఉంటుందని కూడా ఇచ్చి ఉన్నారు. ఇంకా నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి డాక్టర్. ఇది పార్ట్ టైంలో కావాలని చెప్పి ఇచ్చి ఉన్నారు. ఇందులో ఒక పోస్ట్ ఉందండి. నెలకి 9,930 రూపాయలు అనేది రెమ్యునరేషన్గా ఉంది. ఇంకా ఈ యొక్క పోస్ట్ క్వాలిఫికేషన్ వచ్చేసి qualified medical doctor, completed minimum of MBBS and has been practicing అని చెప్పి ఇచ్చి ఉన్నారండి. అలాగే నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి ఆయా. దీంట్లో 6 పోస్టులు ఉన్నాయండి. ఈ యొక్క పోస్ట్కి నెలకి 7,944 రూపాయలు అనేది రెమ్యునరేషన్ ఉంది. ఇంకా ఈ పోస్ట్కి క్వాలిఫికేషన్ వచ్చేసి ఎస్ఎస్సి పాస్ అయినా ఫెయిల్ అయినా పర్లేదు. అలాగే మోరల్ టర్పిట్యూడ్ పాస్ట్ రికార్డ్స్ అనేవి ఉండవద్దని చెప్పి ఇచ్చున్నారు. దాంతోపాటు నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి చౌకీదార్ వాచ్మెన్. ఈ యొక్క పోస్ట్కి కూడా ఎస్ఎస్సి ఫెయిల్డ్ ఆర్ పాస్డ్ అని ఉండాలని చెప్పి ఇచ్చున్నారు. ఇది కూడా సేమ్, దీనికి కూడా మోరల్ టర్పిట్యూడ్ అనేది ఉండకూడదని, దాంతోపాటు ఎటువంటి addictions like drinking alcohol, chewing gutka ఇలాంటివి ఏమి అలవాట్లు ఉండకూడదని చెప్పి కూడా ఇచ్చున్నారు. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి ఎడ్యుకేటెడ్. ఇది పార్ట్ టైం అండి. నెలకు 10,000, ఒకటే పోస్ట్ ఉంది. ఈ యొక్క పోస్ట్కి క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ లేదా పీజీ విత్ బిఎడ్ అని చెప్పి ఇచ్చున్నారు. దీంతో పాటు 2 సంవత్సరాల టీచింగ్ ఎక్స్పీరియన్స్ అనేది కావాలని చెప్పి అడుగుతున్నారు. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలని చెప్పి ఇచ్చున్నారు. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి art and craft cum music teacher. ఇందులో 2 పోస్టులు ఉన్నాయండి. నెలకు 10,000. ఈ యొక్క పోస్ట్ క్వాలిఫికేషన్ వచ్చేసి any degree with certificate course in art, craft లేదా మ్యూజిక్. ఇందులో కూడా 2 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు. దీంతోపాటు కంప్యూటర్ నాలెడ్జ్ అనేది కూడా ఉండాల్సి ఉంటుందని చెప్పి ఇచ్చున్నారు. దీంతో పాటు నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి PT instructor cum yoga teacher. ఈ యొక్క పోస్ట్ కూడా పార్ట్ టైం అండి. దీంట్లో 2 పోస్టులు ఉన్నాయి. ఈ యొక్క పోస్ట్కి నెలకి 10,000 అనేది రెమ్యునరేషన్గా ఉంది. ఇంకా ఈ పోస్ట్కి క్వాలిఫికేషన్ వచ్చేసి any degree with certificate course in concern field. అంటే ఈ కన్సర్న్ ఫీల్డ్లో డిగ్రీ సర్టిఫికేట్తో పాటు డిగ్రీ చేసి ఉండాలి. అలాగే 2 years experience in child care ఇన్స్టిట్యూషన్లో 2 years experience ఉండాలని చెప్పి అడుగుతున్నారు. దీంతోపాటు కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ఉండాలన్నారు. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి కుక్. ఇందులో ఒకటే పోస్ట్ ఉందండి. ఈ యొక్క పోస్ట్కి మంత్లీ రెమ్యునరేషన్ వచ్చేసి 9,930 రూపాయలు. ఈ యొక్క పోస్ట్కి ఎస్ఎస్సి ఫెయిల్ అయినా పాస్ అయినా పర్లేదు. కుకింగ్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారండి. ఎలాంటి అయినా చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్లో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఈ ఉండాలని చెప్పి ఇచ్చారు. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి హెల్పర్. హెల్పర్ ఒకటే పోస్ట్ ఉందండి. ఈ యొక్క పోస్ట్ కూడా ఎస్ఎస్సి ఫెయిల్ అయినా పాస్ అయినా పర్లేదు. అలాగే ఈ యొక్క పోస్ట్కి మంత్లీ రెమ్యునరేషన్ వచ్చేసి 7,944 రూపాయలు. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి హౌస్ కీపర్ అవుట్సోర్సింగ్ బేసిస్. ఈ యొక్క పోస్ట్ క్వాలిఫికేషన్ వచ్చేసి SSC pass or fail and ఈ యొక్క పోస్ట్కి మంత్లీ రెమ్యునరేషన్ 7,944 రూపాయలు. ఇంకా నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి helper cum night watchman women. ముందుగా చెప్పాం కదండి, ఈ యొక్క పోస్టులన్నీ ఉమెన్స్కి మాత్రమే ఎలిజిబిలిటీ ఉందని చెప్పి ఇచ్చున్నారు. ఈ పోస్ట్కి మంత్లీ రెమ్యునరేషన్ వచ్చేసి 7,944 రూపాయలు. ఈ యొక్క పోస్ట్ కూడా ఎస్ఎస్సి ఫెయిల్ ఆర్ పాస్ అయ్యి ఉన్నా పర్లేదు అని చెప్పి ఇచ్చున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క పోస్టులకు సంబంధించిన క్వాలిఫికేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ ఏమైతే అడుగుతున్న ఆ డీటెయిల్స్, అలాగే మంత్లీ రెమ్యునరేషన్. ఇంకా ఈ యొక్క పోస్టులకి 22వ తేదీ లోపల ఆల్ వర్కింగ్ డేస్లో డైరెక్ట్ బై హ్యాండ్ ద్వారా మీరు ఈ యొక్క అప్లికేషన్ ఫిల్ చేసి దాంతోపాటు మీ సంబంధిత క్వాలిఫికేషన్ యొక్క అసిస్టెడ్ ఫామ్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుందని చెప్పి ఇచ్చున్నారు. ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది కూడా ఉంది. ఈ యొక్క పీడిఎఫ్ నేను నా టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. అలాగే ఈ యొక్క డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇది పీడిఎఫ్ లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. Thank you for watching.